మీ పొలంలో అసలు టేకు చెట్లున్నాయా రాజేశ్వరమ్మ అంటూ పొదలకూరు మండలం మరుపూరు సమీపంలోని 11.78 ఎకరాల బీడు పొలం యజమాని నెల్లూరుకు చెందిన బింగిమల్లి రామ్మూర్తి తన మిత్రుడు వినోద్ సింగ్, పొదలకూరుకు చెందిన టీడీపీ యువ నాయకులు డేగా యశ్వంత్ రెడ్డి, ఆదాల మురళీరెడ్డి, అట్లూరు అనిల్ కుమార్ రెడ్డిలు ప్రశ్నించారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. మీ పొలంలో అసలు టేకు చెట్లున్నాయా రాజేశ్వరమ్మ అంటూ పొదలకూరు మండలం మరుపూరు సమీపంలోని 11.78 ఎకరాల బీడు పొలం యజమాని నెల్లూరుకు చెందిన బింగుమల్లి రామమూర్తి తన మిత్రుడు వినోద్ సింగ్, పొదలకూరుకి చెందిన టీడీపీ యువ నాయకులు డేగా యశ్వంత్ రెడ్డి, ఆదాల మురళీరెడ్డి, అట్లూరు అనిల్ కుమార్ రెడ్డిలు ప్రశ్నించారు. ఈ సందర్భంగా పొలం వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేసి పొలం యజమాని బింగిమల్లి రామమూర్తి మాట్లాడుతూ తమకు మరుపూరు వద్ద 11.78 ఎకరాల తోట ఉందని, ఇప్పటికే తమ తోటలో 3 సార్లు టేకు చెట్లను గుర్తు తెలియని వ్యక్తులు నరికేసినట్లు తెలిపారు. తోట బాగోగులు చూసేవారు లేకపోవడంతో దుండగులు తరచుగా తోటలోకి అక్రమంగా టేకు చెట్లు కొట్టుకు వెళ్లటం పరిపాటిగా మారిందని తెలిపారు. 3 ఏళ్ల క్రితం ఈ తోట బాగోగులు చూసుకోవాల్సిందిగా ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన యశ్వంత్ రెడ్డికి అప్పగించినట్లు, ఈ నేపథ్యంలో ఇటీవల గుర్తు తెలియని వ్యక్తులు తోటలోకి ప్రవేశించి టేకు చెట్లను అక్రమంగా నరికివేసినట్లు తమ దృష్టికి రావడంతో వెంటనే పొదలకూరు పోలీస్ స్టేషన్లో గత నెల 9న ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు. ఈ నేపథ్యంలో తమ తోట ప్రక్కనున్న కందిగట్ల రాజేశ్వరమ్మ అనే మహిళ తనకు చెందిన 20 ఎకరాలలో సుమారు 100 టేకు చెట్లు నరికినట్లు ఆరోపించింది. అసలు టేకు చెట్లే లేని పొలంలో టేకు చెట్లు ఎలా నరుకుతామనేది ప్రశ్న. అనంతరం డేగా యశ్వంత్ రెడ్డి, ఆదాల మురళీరెడ్డిలు మాట్లాడుతూ అక్రమంగా టేకు చెట్లు కొట్టి బ్రతకాల్సిన అవసరం తమకు లేదని, రాజేశ్వరమ్మ తమపై నిరాధారణ ఆరోపణలు చేయటం పద్ధతి కాదన్నారు. కూటమి ప్రభుత్వం భాగమైన బీజేపీలో ఉంటూ ఏ పాపం ఎరుగని తమపై నిందలు వేయటం కరెక్ట్ కాదని పద్ధతి మార్చుకోవాలన్నారు. రాజేశ్వరమ్మ పొలంలో అసలు టేకు చెట్లే లేవని, లేని చెట్లను తామే నరికినట్లు నిందలు వేస్తుందని అన్నారు. ఆమె వెనుక ఎవరో ఉండి నడిపిస్తున్నారని పేర్కొన్నారు. తమ నాయకుడు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డికి మంత్రివర్గ విస్తరణలో చోటు కల్పించకుండా చేసేందుకు బురద చల్లుతున్నారని, తమ నాయకుడు సోమిరెడ్డికి తనయుడు రాజగోపాల్ రెడ్డి అంత అవసరం లేదన్నారు. రాజకీయంగా ఎదుర్కోలేక దొంగదారులు తొక్కటం మంచి పద్ధతి కాదన్నారు. ఎవరైనా రాజకీయాల్లోకొచ్చి ఆస్తులు పోగేసుకుంటారు, కానీ తమ నాయకుడు సోమిరెడ్డి ఆస్తులు పోగొట్టుకున్నారని గుర్తు చేశారు. ఎప్పటికైనా పద్ధతులు మార్చుకోవాలని, తనపై అక్రమ టేకు చెట్లు నరికివేతకు సంబంధించి ఎలాంటి సంబంధం లేదని రాజేశ్వరమ్మపై పరువు నష్ట దావా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయనున్నట్లు వారు వెల్లడించారు.
గత నెల రోజుల నుంచి ఇక్కడ పొదలకూరులో ఇదిగా జరిగేది ఏంటంటే మరుపూరు గ్రామంలో మాది అనగా మా స్నేహితులది 11 ఎకరాల 75 సెంట్లు భూమి ఉంది. దాంట్లో కొంతమంది టేకు చెట్లు నెల రోజుల నుంచి 2 నెలల ముందు దాకా చాలా కొట్టుకొని వెళ్ళిపోయినారు. దాని తర్వాత వాళ్ళు మాకు చెప్పినారు ఇట్లా చూడండి అంటే పొలము. దాని తర్వాత మేము వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత పోలీసులు విచారణ చేస్తుండగా తర్వాత 10 రోజుల తర్వాత కందిగట్ల రాజేశ్వరి అనే ఆమె పొలము నాదే, టేకు చెట్లు నాయే, నీకు అసలు ఏం సంబంధము అనే లెక్కలో పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఆమె ఇచ్చిన స్టేట్మెంట్లో కూడా ఉంది. పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్లో మామూలుగా అసలు మీ డాక్యుమెంట్స్ తేమ్మా అని అడగకూడదంట, నేరుగా ఆమె కేసు ఎఫ్ఐఆర్ చేసుకొని నేరుగా పెట్టేసేయాలని చెప్తుంది. ఆమె పెట్టిన సర్వే నెంబర్లు 637/3, 637/4, 639, 640. కానీ ఇక్కడ ఈ తోట సంబంధించిన రామ్మూర్తి అని అయింది 641. వీటికి సంబంధం లేకుండా ఆమె కావాలని రాజకీయం అడ్డం పెట్టుకొని ఇదంతా చేస్తుంది. ఆమె వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు మొత్తం మనకి మనం కూడా కంప్లైంట్ ఇస్తాము, తెప్పిస్తామని. ఇదంతా పోతే 28వ తేదీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి ఒక రిలీజ్ చేశారు. ఎట్లా అంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దోపిడీ ఆపలేకపోతున్నాము అని. అయినా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మీరు ఆల్రెడీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి 1000 కోట్లు, 2000 కోట్లు, 3000 కోట్లు ఆస్తులు ఉన్నాయి సింగపూర్లో అని చెప్పి మీరు చెప్పారు. ఇప్పుడు 30-40 చెట్లు పోయాయని మీరే చెప్తున్నారు కదా. చెట్టు 2000 3000 వేసుకున్నా కూడా 1,00,000 రూపాయలు 1.5 లక్ష వస్తుంది. మేము నష్టపోయింది ఆమె కాదు. కానీ మీరేం చెప్తున్నారు అంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి దోపిడీ చేశారని మీరు చెప్తున్నారు కదా. 3000 కోట్లు ఉన్నాయని 1,00,000 రూపాయలకి వెనకడతాడా? నువ్వు అట్టా చెప్తున్నావు ఇట్టా చెప్తున్నావు, ఆయన మొత్తం ఇంక నువ్వే ఆలోచించుకోవాలా. ఏమన్నా అంటే మీ కూటమి ప్రభుత్వం మీరే చూసుకోవట్లేదు అంటున్నావు. ఆధారాలు చూపిస్తే ఖచ్చితంగా చంద్రమోహన్ రెడ్డి గారు చెప్తారు. అది మనోడైనా తనోడైనా ఆయన లెక్కలో ఒకటే, న్యాయం జరగలేదని ఆయన లెక్క. ఇవన్నీ కేవలం ఆయనకి తొందరలో మినిస్ట్రీ రాబోతుందని తెలిసి ఇవన్నీ వాళ్ళు కావాలని ఆయన మీద బురద జల్లుతున్నారు. ఇప్పుడు 1,10,000 మంది, 1,00,000 మంది ఆయనకు ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు ఆయన అనుచరులు అయిపోరు కదా. ఆయన అనుచరులు ఆయన అనుచరులు అని చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఆయన అనుచరులు అయిపోరు కదా. కేవలం ఇది ఆయనకి రేపు మినిస్ట్రీ రాబోతుంది అందుకని చెప్పి ఇవన్నీ చేస్తున్నారు. ఇక్కడ 9వ తేదీ కేసు ఇచ్చినాము, మొత్తం జరిగింది. తర్వాత 2019 నుంచి 24లో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు స్వాతిముత్యం హయాంలో వీళ్ళు పాస్బుక్లు 3 చేసుకున్నారు. ఇదే పొలానికి 11 ఎకరాల 75 సెంట్లకి 3 పాస్బుక్లు చేసుకున్నారు. రీసర్వే ముందు, సర్వే తర్వాత లైన్స్తో పాటు డైమెన్షన్స్తో పాటు మొత్తం ఆపేస్తున్నారు మొత్తము. అదేందమ్మా అని సర్వే అని పోయి అడిగితే సర్వే ఈరోజు మార్నింగ్ కూడా విఆర్ఓ వాళ్ళు కాల్ చేస్తే మీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసా, మాకు ఎప్పుడు చెప్పాలో మీరు అవన్నీ అడుగుతుందామి. ఆమె ఏది కరెక్ట్గా మాట్లాడడం లేదు. ఆమె కూటమిలో ఉంది కానీ ఎవరి మీద బురద చల్లుతుందో చూసుకోవాలి. చంద్రమోహన్ రెడ్డి అనుచరులు ఆధారాలు ఎత్తుకొని వచ్చి మీరు ఆడ పెట్టండి, తర్వాత చంద్రమోహన్ రెడ్డి మాకు వేయాల్సిన శిక్ష మాకేస్తాడు, మేము నిజంగా కొట్టుంటే మేమే కంప్లైంట్ ఇచ్చాం 9వ తేదీ మా చెట్లు పోయినాయి అని చెప్పి. అయినా కూడా ఆమె 15 రోజుల తర్వాత చెప్తుంది ఇట్టా మా తోటలో చెట్లు కొట్టరు. అసలు నీ తోటలో ఎక్కడున్నాయి తల్లి టేక్ చెట్లు ఏడుండయి, నీ ఎక్స్టెంట్ ఎంత, నీ సర్వే నెంబర్ ఎంత, మా సర్వే నెంబర్ ఇది 641. నీ కేసులో అసలు నీ పేపర్లో లేదు నీకు అసలు 639, 37, 38 నీ అక్కడ వరకే నీ అసలు నీకు ఎక్కడుంది? నీ వెనకాల ఎవరు చేరి నడిపిస్తున్నారు? నువ్వు కూటమి ప్రభుత్వం అంటున్నావు కదా, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళండి, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళండి, ఇట్లా చేస్తున్నారు పలానా వాళ్ళు అని చెప్పండి. ఖచ్చితంగా ఆయన మనోళ్ళైనా తనోళ్ళైనా ఖచ్చితంగా న్యాయమే చేస్తాడు ఆయన. ఆయనకు అటువంటి ఉద్దేశాలు ఏది లేవు మనోళ్ళకి ఫేవర్ చేయాలని, ఏదైనా కూడా కరెక్ట్గా చేస్తాడు. ఈ రోజు ఆయన ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు ప్రతి దాంట్లో? రాజగోపాల్ రెడ్డి చేస్తున్నాడు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేస్తున్నారని అంత విలువ తక్కువైన వాళ్ళు కాదు వాళ్ళు. వందలాది కోట్లు అమ్ముకొని రాజకీయాల్లో పెట్టిన వాళ్ళు తప్ప, దాన ధర్మాలు చేసిన వాళ్ళు తప్ప, వాళ్ళు ఈ రోజు దాకా ఒక్క రూపాయి సర్వేపల్లి నియోజకవర్గం మీద వాళ్ళు తాకలేదు. అనవసరంగా వాళ్ళ మీద బురద కొడుతున్నారు. ఇక్కడతో ఆపాలి. మేము కూడా పోయి పరువు నష్ట దావం కింద మా మీద చెప్పినందుకు, మా ఎమ్మెల్యే గారి మీద ఆమె చెప్పినందుకు పోయి మేము కూడా కేసు ఫైల్ చేస్తూ తర్వాత చర్యలన్నీ తీసుకుంటున్నామని. లేదు, సాక్షి వాళ్ళు వేసిన న్యూస్ ఏందిరా అంటే సుమారు ₹1 కోటి దోపిడీ చేసిన టీడీపీ నాయకులు. ఏమయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు 100 టేకు చెట్లు ₹1 కోటి యాడ్ చేస్తాయా? ఏ ఊర్లో చేస్తాయి నాకు తెలియక అడుగుతున్నాను. అట్టయితే ఇంకా మాకు ఇంకో 300 చెట్లు ఉన్నాయి, అవి కూడా కొట్టేసుకొని 3 కోట్లు ఇచ్చేస్తే పొలం కూడా మీకే ఇచ్చేస్తామయ్యా మేము. ₹1 కోటి ఆమె చెప్పిందని చెప్పి చేస్తున్నారు. టేకు చెట్లు మొత్తం ఆమె చెప్పి కట్ చేస్తుందని చెప్పి ₹1 కోటి విలువైన ఆమె తోటలో కొట్టేస్తున్నామని చెప్పి వాళ్ళు ఇచ్చిన ఈరోజు పేపర్ స్టేట్మెంట్ ఇది.
ఇది మా తోట, ఇది 11.75 ఎకరా. ఇది ఇందులో టేకు చెట్లు ఏమైనా ఉన్నాయన్నీ కూడా మావేను. 2009 నుంచి మా హ్యాండ్ ఓవర్లో ఉంది ఇది. ఇది ఇటీవల జరిగిన ఈ సబ్జెక్ట్ ఏదైతే ఉందో, కొంతమంది దుండగులు టేకు చెట్లు కొట్టేసి వాళ్ళు తీసుకుపోయినారు. అది మేము చూసిన తర్వాత మా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో యశ్వంత్ రెడ్డి, మురళి, వీళ్ళిద్దరికి చెప్పామన్నమాట. చెప్పిన తర్వాత వీళ్ళు వచ్చి చూసుకునేసరికి ఒకసారి వీళ్ళు ఇక్కడ ఎవరు చేస్తున్నారు ఏదైనా లోపలే వీళ్ళు ఇంకొకసారి కొట్టుకొని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయిన తర్వాత మేము ఊర్లో లేము మేము ఆ రోజు. అప్పుడు ఊరి నుంచి వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్లో 9వ తేదీ మేము కంప్లైంట్ రైజ్ చేసాం. ఈ విధంగా టేకు చెట్లు మా స్థలంలో టేకు చెట్లు కొంతమంది మహేష్ అండ్ కో ఎవరనేది మాకు తెలియదు. ఎంక్వైరీ చేస్తే మహేష్ అని ఎవరో చెప్తే దానివల్ల అతని పేరు ఎక్కించాల్సి వచ్చింది. అది అట్లా మేము కంప్లైంట్ రైజ్ చేసాం. కంప్లైంట్ రైజ్ చేసిన తర్వాత పోలీసు వారు ఏమన్నారంటే మేము విచారించి మీకు చెప్తామండి అని చెప్పన్నారు. తర్వాత మేము వచ్చేసాం. ఇప్పుడు 26 ఏదైతే భూ కబ్జాదారుల్ని పోలీసు వాళ్ళు ఫోన్ చేశారు. ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు ఎవరు రాలా. భూ కబ్జా చేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళని వాళ్ళ కాగితాలు తీసుకురమ్మన్నారు. వాళ్ళు ఎవరనేది రాలేదు. ఇంకోటి వాళ్ళు కాగితాలు తీసుకొని రాల. అప్పుడు మేము పోలీసు వాళ్ళు ఏమన్నామంటే ఇది ఎట్లా జరిగింది ఏంది సార్ అంటే ఏమంటే ఓపిక పట్టండి, మేము విచారిస్తున్నాం, చెప్తాం మీకు అని చెప్పారు. ఇది జరిగిన సబ్జెక్ట్. దాని తర్వాత ఇటీవల ఏం జరిగిందంటే ఇప్పుడు 26/8 రాజేశ్వరి అనే ఆమె ఎవరైతే ఉందో ఈ స్థలము మాదే, దాంట్లో ఉండే టేకు చెట్లు మాయే, సో టేకు చెట్లు కొట్టేశారు అని చెప్పి ఆమె ఒక కంప్లైంట్ రైజ్ చేసింది. యాక్చువల్గా ఇందులో ఉండే టేకు చెట్లు కానీ ఈ భూమి కానీ ఏదైనా సరే ఇందులో ఉండే ప్రతిది కూడా మాది. రామమూర్తి అనే వ్యక్తి నేను, అది నా స్వజాతం కాబట్టి ఇది ఆమెకి ఆమెకు అసలు ఎటువంటి అప్పటి 2009 నుంచి టేకు చెట్లు ఉన్నాయి.
ఇప్పుడు పొలంలో టేకు చెట్లు ఉన్నాయా? ఆ పొలంలో.
ఆమె తోటలో అసలు టేకు చెట్లు లేవు, అసలు ఎక్కడ ఆమె దగ్గర లేదు, అసలు సబ్జెక్టే లేదు. ఆమె పొలంలో అసలు లేవు. మా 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 కట్టంలోనే ఉండేది టేకు చెట్లు కూడా. మీరు కావాలనుకుంటే వచ్చి, కావాలని కాదు, మీరు వచ్చి పరిశీలించి మీరు కూడా చూసి ఏదైతే విశ్వసనీయంగా ఉందో దాన్ని మీరు ప్రచురించండి. ఇంకోటి, ఏదైతే డాక్యుమెంట్ ఏదైతే ఉందో మదర్ డాక్యుమెంట్తో సహా ఈ భూమి ఏదైతే ఉందో ఇది నా స్వార్జితం, ఎటువంటి సంబంధం ఎవరికీ లేదు. కానీ ఆమె అనవసరంగా రాజకీయంగా గాను మనుషుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇటు యశ్వంత్ రెడ్డిని, మురళిని, అటు ఎమ్మెల్యే గారినైనా కానీ ఆమె అనవసరంగా రాద్ధాంతం చేస్తుంది, భ్రష్టు పట్టిస్తుంది. సో మేము అనేది ఏంటంటే అసలు ఇందులో ఎవరు ఎటువంటి సంబంధం లేదు. ఇది భూ కబ్జాదారులకి వెనకేసేసి ఆమె ముందు ఆమె ఎందుకు వచ్చింది, ఆ సంబంధం ఏదో బయటికి రావాలి. బయటకు వస్తే ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి. ఇప్పుడు పదవి ఇచ్చారని చెప్పి పదవిని వినియోగించుకొని ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కానీ ఆమె ఇష్టం వచ్చినట్టు చెప్పడం కానీ కరెక్ట్ కాదు. నీకు పదవి ఉంది మంచిదే కాదల్లా, కానీ పదవి ఎవరి కోసం? కామన్ పబ్లిక్ కోసం. ఆమె స్వార్జితం దీనిలో ఎందుకు వస్తుంది?
పొదలకూరు మండలంలో మరుపూరు గ్రామంలో 641 సర్వే నెంబర్లో 11 ఎకరాల భూమిలో టేకు చెట్లు దొంగలు అని చెప్పి మా మీద ఆమె రాజేశ్వరమ్మ గారు, ఆమె అమ్మగారు అనాలి ఎందుకంటే బీజేపీ లీడర్ అని చెప్పింది. ఆమె టేకు చెట్లు దొంగలని చెప్పి మా మీద నిందలేసింది. ఆ నిందలు అమ్మా నువ్వెక్కడైనా కలద్దాలు పెట్టుకొని చూస్తున్నావేమో, అలాంటి కలద్దాలు ఉంటే మాకు కూడా తెచ్చి అమ్మా, మేము కొట్టకపోయినా కొట్టామని చెప్తున్నాం. కొద్దిగైనా పెద్దదానివి, 10 మందికి చెప్పాల్సిన దానివి, ఎందుకమ్మా అట్లాగా మాట్లాడుతున్నావు? రాజేశ్వరమ్మ గారు పెద్ద మనిషి, ఎక్కడ నీ తోటలో టేకు చెట్లు ఉన్నాయో చూపించు, నువ్వు చెప్పిన సర్వే నెంబర్లో ఒక టేకు చెట్టు అయినా కొట్టామేమో చూపించు. 641 సర్వే నెంబర్లో మేము కొట్టేస్తున్నామని 9వ తేదీ కేసు ఇస్తే నువ్వు వచ్చి 27వ తేదీ గోవర్ధన్ రెడ్డి గారు చెప్పారు వాడి వెనకాల నుంచి, మాకు తెలియదు అవన్నీ, 27వ తేదీ రిపోర్ట్ ఇచ్చి ఆయన చేత గ్రూపుల్లో పెట్టించావమ్మా. నువ్వు కొద్దిగైనా పద్ధతులు మార్చుకో, రా నిరూపించు, మేము కర్ర కొట్టామా టేకు చెట్లు, రా నిరూపించు నువ్వు.
ఇది 3 నెలల కిందట టేక్ చెట్లు ఈ పొలంలో, రామమూర్తి అనే పొలంలో కొట్టుకొని దుండగులు వెళ్ళిపోతా ఉన్నారు. 2 సార్లు వెళ్ళిపోయిన తర్వాత మూడోసారి ఒక మనిషిని పెట్టినప్పుడు కూడా వాళ్ళు కూడా ఏం చేయలేకపోతున్న కారణం వల్ల ఎవరు కొట్టుకుని వెళ్తున్నారో మాకు తెలియదు. మన యశ్వంత్ రెడ్డిని పిలిపించి, ఇది మన పొలము, దీనికి కొంచెం గమనించయ్యా, మన వాళ్ళది అని పరిచయం చేయించి రామ్మూర్తిని దాన్ని కాపాడవయ్యా అనేసి ఆయన బాధ్యతగా ఆయన నిలబెట్టారు మురళి గారిని కూడా. దాని తర్వాత మేము ఊర్లో లేని సమయంలో, బాంబేలో ఉన్నాం, ఊర్లో లేని సమయంలో మళ్ళీ దుండగులు వచ్చి టేక్ చెట్లన్నీ కొట్టుకొని తీసుకు వెళ్ళిపోయారు. ఇంకోసారి కొట్టేటప్పుడు టేక్ చెట్లు కింద పడేశారు. దాన్ని మురళి అని కానీ యశ్వంత్ రెడ్డి గారిని ఫోన్ చేశారు, మేము బాంబేలో ఉన్నాము, దానికి ఆపెట్టండి అన్న. మళ్ళీ సాయంకాలం కబ్జాదారులు వచ్చి పొలం మాది తాళం వేసేసి హంగామా చేసి వెళ్ళారు. కాగితాలు మాది, రికార్డ్స్ చూసుకోండి అని చెప్పి చెప్పారు. సరే, మేము ఊరు నుంచి వచ్చిన తర్వాత దాని తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ తాళం వేసేసి వెళ్ళారు అని చెప్తే నేను నేరుగా పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాను. 9వ తేదీ కేసు పెట్టిన తర్వాత పోలీసు వారు విచారించి మీకు తెలియపరుస్తాము, ఆ దుండగులు ఎవరున్నారో కూడా మేము విచారించి చెప్తాము అనేసి ఆయన చెప్పడం జరిగింది. మేము దీంట్లో రాజకీయం ఏం తీసుకురాలి, ఒక స్నేహ ప్రభావంగా దీన్ని పోరాడుతున్నాం అంతవరకే. ఈ దుండగులు ఎవరున్నారు అని చూసేదానికి మేము ప్రయత్నించి దాన్ని పట్టుకునేదానికి మేము ప్రయాణంలో సీక్రెట్గా ఉన్నాం. 10 రోజులు దాటిన తర్వాత రాజేశ్వరం నుంచి బీజేపీ లీడర్ అని చెప్పారు, పొలం నాది, టేకు చెట్లు నాయి, 100 చెట్లు, 1000 చెట్లు రకరకాలుగా చెప్పి దృష్టి పుట్టించి యశ్వంత్ రెడ్డి మీద, మురళి మీద ఒత్తిడి తెచ్చి, బలవంతంగా ఒత్తిడి తెచ్చి అతన్ని వీళ్ళిద్దరిని ఇద్దరిని అణగతొక్కితే కబ్జాదారులకి ఆ పొలం అప్పచెప్పేదానికి ప్రయత్నం ఏమో నాకు అనుమానం కలుగుతుంది. ఈ అనుమానం కోణం వల్ల వీళ్ళకి రాజకీయంగా తొక్కారు, దృష్టి పుట్టించారు. ఒక పెద్ద కుటుంబంలో వచ్చిన వ్యక్తి, డేగా ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి, మచ్చలేని వ్యక్తి, అలాంటి వ్యక్తి మీద మచ్చ వేయడం ఎంత తప్పు, ఎంత ఘోరం తెలుసుకోలేదు అంతవరకు. ఆమె బీజేపీ ఉన్నారు కదా, ఇక్కడ మండల పరిషత్తులు ఉన్నారు కదా, తెలుసుకోవచ్చు కదా, మాట్లాడొచ్చు కదా, కూర్చోవచ్చు కదా. ఎన్ని చేయకుండా వచ్చి నేరుగా దాడి చేసేయడం అంటే 10 ఉందనే ఎంతవరకు కరెక్ట్? 10 ఎవరికి? ప్రజలకి, సొంతానికి కాదు. మీ సొంత పొలం ఉండొచ్చు, ఎక్కడ బౌండరీ అన్ని తెలుసు కదా. అన్ని అధికారులు వచ్చారు, బౌండరీ చూశారు, విచారించారు, దీంట్లో లోపాలు ఉన్నాయి, గ్రామస్తులు కూడా పోయాం, మా ఒరిజినల్ కాగితాలన్నీ చూపించాం, గ్రామస్తులు కూడా చూశారు, దానికి నివేదిక గ్రామస్తులు కూడా పై వాళ్ళకి పంపించారు. అన్ని విధాలుగా చేసి ఎమ్మెల్యే గారు కూడా కల్పించి మా కాగితాలన్నీ చూపించి వాళ్ళు కూడా చూసి గమనించిన తర్వాత సరే అండి మీరు పోండి, మీ పొలం కాడ కూర్చోండి, అసలు ఏం జరుగుతుంది, నా మీద బురద చల్లడం అనేది కరెక్ట్ కాదు, నేను దానికి సంబంధమే లేని సబ్జెక్ట్ ఇది. తెలుగుదేశం పార్టీ ఏంది, వైసీపీ పార్టీ ఏంది, ఎక్కడికెక్కడ ఏ పార్టీకి కూటమి పార్టీలో ఉండి ఈ రాజకీయం చేయడం ఏంది, ఆమె ఎంతవరకు కరెక్ట్? తొక్కడం అనేది రాజకీయంగా తొక్కేదానికి ప్రయత్నమా? అది ఎవరిని కలిసి నువ్వు రాజకీయ తొక్కాలని యశ్వంత్ రెడ్డి మీద ఒత్తిడి చేస్తున్నావు? యశ్వంత్ రెడ్డి మీద ఒత్తిడి చేయడం వల్ల నీకు లాభం ఏంది? రా పోలీస్ స్టేషన్ ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, గవర్నమెంట్ అధికారులు ఉన్నారు, తెలుసుకొని ఎస్పీ ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు, అందరు పోయావు కదా. వచ్చిన తర్వాత కూర్చొని మాట్లాడే పరిష్కారం లేకుండా వీళ్ళని ఒత్తిడి చేస్తే కబ్జాదారులకు చేయించడానికి ప్రయత్నమా అని అనుమానం కలుగుతుంది.